హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. చూస్తున్నారు కదా, కొత్త బట్టలకి లైట్గా పసుపు రాస్తున్నాను. ఇలా పిల్లల బట్టలకి పసుపు రాసే అలవాటు మీలో ఎంతమందికి ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. కట్ చేస్తే చూస్తున్నారు కదా, ఆటోలో ఉన్నామన్నమాట. పొద్దున్నే త్వరగా లేచి ఫ్రెష్గా వచ్చామండి. చూసండి, ఇప్పుడు చూడండి మరి జుట్టు అంతా చిడతల అప్పారావులాగా తయారైంది కదా. ఏం చేస్తాను చెప్పండి, 2 బస్సులు జనాల్ని ఒక్క బస్సులో వేసి అగ్గిపెట్టెలో పుల్లల మాదిరిగా కుక్కి పడేశారు. ఇంతకీ ఏంటి సంగతి, ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనుకుంటున్నారు కదా. ఈరోజు మా చర్విత్ బర్త్డే అండి. ఎప్పటి నుంచో ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ నుంచి గండికి రావాలనుకుంటున్నాము. పెద్ద బాబు కూడా ఉన్నప్పుడే వద్దామనుకున్నాము, కానీ కుదరలేదు. తీరా ఈరోజు ప్రోగ్రాం పెట్టుకుంటే వర్షం పడి రాత్రి రాయచోటి లక్కిరెడ్డిపల్లి మధ్యలో రోడ్ ఏదో తెగిపోయిందంట, బస్సులు రాలేదు. మార్నింగ్ 7కి ఇంట్లో నుంచి బయటకు వస్తే 1.5 అవర్ వెయిట్ చేశామండి బస్ కోసం. ఇక రాదులే అనేసి ఆటోలో కూర్చుంటే అప్పుడు వచ్చింది బస్సు. ఆ బస్సు ముకుతూ మూలుగుతూ వచ్చేసరికి 9:30 అయిందండి. వేంపల్లి దగ్గరలో గండి క్షేత్రంలో వీర ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. రాయలసీమ ప్రాంతంలో ఉండే వాళ్ళకందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ గుడి అనేది కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి చిన్న మందిరంలో దేవుణ్ణి ఏర్పాటు చేశారు. ఆకలికి మంచిగా ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలందరికీ ప్రసాదం పంచుతున్నారండి. చూస్తున్నారు కదా, ఇదేనండి గండి క్షేత్రం. చుట్టూరు కొండల్లో చాలా అంటే చాలా అందంగా పీస్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా చూడండి. ఒకవేళ మీరు ఇంతవరకు చూడకపోతే ఒకసారి వచ్చి దర్శనం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడే గండి ఏరు కూడా ఉంటుంది. ఒకవేళ తిరుమలకు పోదాము అనుకొని పోలేని వాళ్ళు ఈ గండి క్షేత్రంలోనే తలనీలాలు అర్పించుకుంటారు. గండిలో ఉండేటువంటి ఏట్లో స్నానం చేస్తారు. ప్రస్తుతానికి ఏట్లో నీళ్ళైతే లేవు, పచ్చిగడ్డి మాత్రం మొలిచింది. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా అక్కడ ఉండేటువంటి అంగళ్ళు. ఇంతకుముందు చాలా ఎక్కువే ఉండేవి, ఇప్పుడు అన్నీ తగ్గిపోయాయి. ఇంకా గుడి కన్స్ట్రక్షన్లోనే ఉంది కాబట్టి ఒకవేళ అంతా పూర్తయిపోతే బాగుండేది. ఇక్కడికి దగ్గరలోనే ఇడుపులపాయ కూడా ఉంటుంది. అక్కడే నెమళ్ళకి చెందినటువంటి చిన్న పార్క్ ఒకటి ఉంటుంది. ఎవరైనా వస్తే కనుక తప్పకుండా అక్కడికి కూడా వెళ్ళి చూడండి. ఇలా అంగళ్ళన్నీ చూసుకుంటూ ఉన్నాము. తర్వాత ఇదేనండి గండిలో ఉండేటువంటి ఏరు. ఏట్లో ఒక చుక్క నీరు కూడా లేదు. రిటర్న్లో ఉన్న ఒక్కగానొక్క బస్సు ఎక్కామండి. అందులో నుంచి పొగలు వచ్చేసాయి. కోనంపేట దగ్గర బాగా నీరు వచ్చేసింది. ఆ నీళ్ళలో ప్రయాణించంగానే బస్సులోంచి పొగలు వచ్చేసాయి. బస్సు కూడా ఆగిపోయింది. మగవాళ్ళందరూ కలిసి తోశారు. మళ్ళీ ఎలాగోలాగా మెల్లిగా నడుచుకుంటూ వచ్చింది. ఇంటికి వచ్చేసాక కేక్ చేశాను. మా చర్విత్ బర్త్డేని సింపుల్గా ఇలా మేము సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు అందరూ కూడా మా చర్విత్ని బ్లెస్ చేశారు. చాలా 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 thanks అండి మీ అందరికీ.
అంత పెద్ద ట్విస్ట్లు ఉండే థ్రిల్లర్ జర్నీ చేసిన తర్వాత ఇంకా ఓపిక ఎక్కడ ఉంటుందండి, అస్సలు షూట్ చేయలేదు. కేక్ చేసేసాను. రాయచోటి టు వేంపల్లె అనేది నేషనల్ హైవే వచ్చిందండి. నేషనల్ హైవే రావడం వల్ల ముందున్నటువంటి రోడ్ అంతా కూడా కొట్టేసి ఇప్పుడు కొత్తగా రోడ్ వేస్తున్నారు 3 ఇయర్స్ నుంచి. ఆ నేషనల్ హైవే పుణ్యమా అంటూ భూముల రేట్లు అయితే కోట్లు వచ్చేసి హ్యాపీగా భూముల మీద వ్యాపారం చేసుకున్న వాళ్ళంతా కోట్లు సంపాదించుకున్నారు. కానీ ఆ రోడ్లు మాత్రం అలాగే ఉన్నాయి. ఇలా ప్రయాణం చేసే వాళ్ళు మాత్రం అవస్థల పాలైపోతున్నారు. ఇంక ఎప్పుడు కడతారో ఏమో కానీ అస్సలు జర్నీ అంటేనే భయం వేసేంతగా విసిగిపోయామండి ఈసారి. కేక్ కట్ చేసేటప్పుడు ఇంటి పక్కన ఉన్న పిల్లలు ఇంటి ముందర ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళని పిలిచి వాళ్ళతో సెలబ్రేట్ చేసుకున్నాడు చెర్విత్. మా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడైతే మా వీధిలో అంతా చాలామంది చిన్నపిల్లలు ఉండేవాళ్ళండి, కొలీగ్స్ పిల్లలు అందరూ కూడా. బర్త్డే వచ్చిందంటే చాలు వీధిలో అందరం ఒకరిళ్ళకు ఒకరం వెళ్ళి భలే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. తర్వాత ఒక్కొక్కరు పెద్దవాళ్ళు అయిపోతూ ఉండంగా ఇప్పుడు కనీసం వాళ్ళు ఎవరిని పిలుచుకోకుండానే ఇళ్ళల్లోనే కేకులు కట్ చేసుకుంటున్నాము.
మన ఛానల్లో ఇప్పటికీ 600
600 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ వీడియోలు అస్సలు చూడడం లేదు. ప్లీజ్ అండి, దయచేసి చూడడానికి ట్రై చేయండి. చూస్తేనే కదా నచ్చేది. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.